ఈరోజు మా గౌరవ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నుంచి పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకాన్ని ఉద్దేశిస్తూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు కూడా ఒక సందేశాన్ని ఇస్తూ ఆయన ఒక ఆయన మనోగతాన్ని ఒక లేఖ రూపంలో విడుదల చేయడం జరిగింది. ఆ లేఖ ప్రతి ఒక్కరికి ఆయన మాటల రూపంలో చేరాలని చెప్పేసి కోరుకుంటూ ఒకసారి ఆ లేఖని నా మాటల ద్వారా వినిపించాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు, ప్రత్యేకించి పిఠాపురం ప్రజలు ఈ లేఖను ఈ మాటల ద్వారా వింటారని, ఆయన మనోగతాన్ని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను. పిఠాపురం ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రియమైన నా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ శ్రీ విశ్వావసునామ నూతన సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఎన్నో ఆశలతో మరెన్నో ఆకాంక్షలతో తెలుగువారి నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఈ నూతన సంవత్సరం మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు తీసుకురావాలని శ్రీ పురుహూతిక అమ్మవారిని, శ్రీ కుక్కుటేశ్వర స్వామివారిని, శ్రీపాద వల్లభ స్వామివారిని వేడుకుంటున్నాను. పిఠాపురం నుంచి మీరు ఎంతో ప్రేమాభిమానాలతో నన్ను మీ శాసనసభ్యునిగా ఎన్నుకున్న తరువాత వస్తున్న తొలి ఉగాది ఈ విశ్వావసునామ సంవత్సరం పిఠాపురం సమగ్ర అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి నాంది పలుకుతుందని నేను విశ్వసిస్తున్నాను. మీరు నన్ను పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీరిచ్చిన విజయం నాకు ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు పలు శాఖలకు మంత్రులుగా మంత్రిగా బాధ్యతలను అందించింది. ఈ బాధ్యతను నిర్వర్తించే క్రమంలో నేను రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి పెట్టాల్సి ఉంది. నియోజకవర్గంలో అందుబాటులో లేకపోయినప్పటికీ అనుక్షణం నా పిఠాపురం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాను. మాటలు చెప్పడం కంటే పని పూర్తి చేయడం ముఖ్యమని నేను భావిస్తాను. నేను కనిపించడం కంటే నా పని మీకు కనిపించాలి, దాని ద్వారా మిమ్మల్ని మెప్పించాలి అనే ఉద్దేశంతో గత పది నెలల కాలంలో పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్యలను, దీర్ఘకాలిక సమస్యలను అధ్యయనం చేస్తూ, పరిష్కరిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తూ పలు కార్యక్రమాలను చేపట్టాను. పిఠాపురం పరిసర ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వైద్య సదుపాయాన్ని మెరుగుపరిచేందుకు ప్రస్తుతం ఉన్న ఆసుపత్రులలో సౌకర్యాలు మెరుగుపరుస్తూ, నూతన సిబ్బందిని నియమిస్తూ, తాత్కాలిక పరిష్కారం చేపడుతూనే అన్ని రకాల వైద్య సదుపాయాలతో వంద పడకల నూతన ఆసుపత్రి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చేలాగా కృషి చేయడం జరిగింది. త్వరలో ఈ ఆసుపత్రి నిర్మాణం ప్రారంభం కానుంది. దశాబ్ద కాలంగా అభివృద్ధికి నోచుకోక ఇబ్బంది పడుతున్న జగ్గయ్య చెరువు ప్రాంతాన్ని అభివృద్ధి బాట పట్టించేందుకు పదివేల మందికి పైగా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేలా దాదాపు ఇరవై కోట్ల వ్యయంతో అభివృద్ధి కార్యక్రమాలు, ప్రణాళికలు సిద్ధం చేసి ప్రభుత్వం నుంచి ఆమోద ముద్ర వేయించడం జరిగింది.
ఎన్నో దశాబ్దాల నియోజకవర్గ ప్రజల కల అయిన Samarlakota Pithapuram railway flyover bridge నిర్మాణానికి కేంద్ర రైల్వే శాఖ మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారితో సంప్రదింపులు జరిపి కేంద్ర ప్రభుత్వం సిఐఆర్ఎఫ్ ద్వారా యాభై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా కోట్లతో నిర్మాణానికి అనుమతులు తీసుకురావడం జరిగింది. ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే దాదాపు యాభై నాలుగు గ్రామాలకు రవాణా వ్యవస్థ మెరుగవుతుంది. అలాగే సుద్దగడ్డ, ఏలేరు పరివాహక ముంపు ప్రాంత ప్రజలు సమస్యలకు చెక్ పెట్టేలాగా ఆధునిక పను ఆధునికీకరణ పనులకు అనుమతులు సాధించడం జరిగింది. ఉప్పాడ బీచ్ రోడ్డు సమస్య పరిష్కారంతో పాటు బీచ్ ఆధునికీకరణ కోసం పిఠాపురం నియోజకవర్గంలో టూరిజం అభివృద్ధి పరిచేందుకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేసి పనులు ప్రారంభించడం జరిగింది. వీటితో పాటుగా గొల్లప్రోలు డంపింగ్ యార్డ్ సమస్య, నియోజకవర్గ తాగునీటి సమస్య, పాఠశాలల్లో మౌలిక సదుపాయాల సమస్యల పరిష్కారానికి అడుగులు వేయడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుంచి పిఠాపురం విచ్చేసే భక్తుల సౌకర్యార్థం పిఠాపురం రైల్వే స్టేషన్లో రైళ్లు ఆగేలాగా రైల్వే శాఖకు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. నియోజకవర్గానికే తలమానికమైన పాదగయ క్షేత్ర ప్రాశస్త్యాన్ని ప్రతి ఒక్కరికి తెలియపరచాలనే ఉద్దేశంతోనే గతంలో ఎన్నడూ లేని విధంగా దసరా, శివరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఉపాధి హామీ పథకం ద్వారా గత ప్రభుత్వంలో ఆగిపోయిన పనులు పునఃప్రారంభించి అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. ఇలా అన్ని రంగాల్లో అభివృద్ధి ధ్యేయంగా అడుగులు వేస్తూ నాపై మీరు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నాను. భవిష్యత్తులో పిఠాపురం గురించి దేశవ్యాప్తంగా చర్చించేలా, పిఠాపురం అభివృద్ధి దేశానికి ఆదర్శంగా నిలిచేలా చేయాలనేదే నా ఉద్దేశం. ఈ బృహత్ కార్యానికి మీ అందరి మద్దతు ఎప్పుడూ ఉంటుందని ఆశిస్తూ మరొకసారి మీ కుటుంబ సభ్యులకు శ్రీ విశ్వావసునామ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ పవన్ కళ్యాణ్. ఇది ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు వివిధ శాఖలకు సంబంధించినటువంటి మంత్రివర్యులుగా ఉన్నటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి ప్రజలను ఉద్దేశించి చెప్పినటువంటి నూతన సంవత్సర సందేశం. ప్రతి ఒక్కళ్ళు ఇది విని ఒక ఎమ్మెల్యేగా ఆయన ఆ నియోజకవర్గం కోసం, ఆ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం, ఆ నియోజకవర్గ ప్రజల సమస్యలను దూరం చేయడం కోసం ఎంత కష్టపడుతున్నారో సహృదయంతో అర్థం చేసుకుని ఆయనకు అండగా నిలవాలని, అలాగే ఆయనకు అండగా నిలవడం ద్వారా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు మొత్తం రాష్ట్రానికి అండగా నిలిచిన వాళ్ళు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు.